నీ తొలి చూపులోనే ప్రేమకి పెళ్లికి వంతెన వేసిన శుభలేఖలే చూసుకోనా, వాలిన సందెల వలపుల కుంకుమ తిలకాలుగా దిద్దుకోనా, నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా మీటు వేళ.
నా తొలి చూపుతోనే నింగిని నేలకు వంచిన చెక్కిట చిరు చుక్కగా ఉండిపోనా, అల్లుకుపోయిన ఆశల ముంగిట తొలి మొగ్గులే దిద్దుకోనా, నీ శృతిలో సుస్వరమై నీ లయలో మనసుయ్యాలగా ఊగువేళ.
చిగురు సొగసు చిదిమితేనే దీపమవ్వాలి నా కంటికి, తొడిమలన్నీ పూలు తొడిగి తొలకరించాలి నీ నవ్వుకి.
నీలి నింగి తెల్ల మబ్బు గొడుగు పట్టాలి నీ రాకకి, వాగువంక వెళ్ళి విరిసి మడుగులొత్తాలి నీ కాళ్ళకి.
కన్నులలో హారతివై కౌగిలిలో శ్రీమతివై కరిగేది ఎన్నాళ్లకో
మది ఆలాపనై సాగువేళ.
నీ తొలి చూపులోనే.
నింగిని నేలకు వంచిన చెక్కిట చిరు చుక్కగా ఉండిపోనా. కోకిలమ్మ కొత్త చీర సారెలడగాలి మన పెళ్ళికి, కోనసీమ కొబ్బరాకు పందిరెయ్యాలి మన ఇళ్ళకి.
మాఘమాసాలు ముందు రావాలి మంచి లగ్గాలు చూసి, రామచిలకల్ల ప్రేమ పలుకుళ్ళు పెళ్లి మంత్రాలు చేసి.
కలలన్నీ కాపురమై మమతలకే గోపురమై కలిసేది ఎన్నాళ్ళకో.
శుభ శకునాలు పలికేటి వేళ,
నా తొలి చూపుతోనే
ప్రేమకి పెళ్లికి వంతెన వేసిన శుభలేఖలే చూసుకోనా.
అల్లుకుపోయిన ఆశల ముంగిట తొలి ముగ్గులే దిద్దుకోనా.
నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా మీటు వేళ.
ఏమండి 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 ఏమండోయ్! అబ్బా, నేను చెప్పిన మాట అసలు వినరా మీరు? నేను చెప్పేది వినండి,
విననుగాక వినను,
నా మాట వినండి. మా బుజ్జి కదూ, మా బంగారం కదూ.
విననుగాక వినను. చూడు రాజీ, ఈ ఇంటికి నేను బాసునే. నేనెవరిని?
అబ్బా, ఇప్పుడు కాదని ఎవరన్నారండి? ఈ ఇంటికి బాస్ మీరే, మీ మాటే చెల్లాలి.
నేనెవరినే? నేను నీకేమవుతాను
మీరు నా ముద్దుల మొగుడు.
గుర్తుంది కదా? అందుకని నేను చెప్పినట్లే నువ్వు వినాలి.
మీ మాటే వింటున్నానండి, మీరే, మీ మాటే ఫైనల్. కానీ ఒక్కసారికి నేను చెప్పేది వినండి.
విననుగాక వినను. నేను చెప్పిందే శాసనం, నేను చెప్పినట్లే జరగాలి. ఈ ఇంటికి నేను బాసునే, నా మాటే ఫైనల్.
ఏమండి,
ఏమిటే
మీరు అడిగింది నేను ఏ రోజన్నా కాదన్నానా? నేను చెప్పిన మాట మాత్రం మీరు ఎందుకు కాదంటారండి? ఈ ఒక్కసారి కన్నా నా మాట వినండి.
విననంటే వినను, నాతో మాట్లాడొద్దు నువ్వు. నేను బాసుని, ఏదైనా నేను చెప్పినట్లే జరగాల.
ఇప్పుడు కాదని ఎవరన్నారంట?
నోర్మై.
నువ్వే.
అక్క అక్క అదొక్కటి వినరాదక్క.
ఏం వినాలరా, ఏంటో అడుగు.
అది కాదురా తమ్ముడు, నేను ప్రతి విషయంలో ఆయన మాట వింటూ వచ్చాను. ఎన్నిసార్లు అయినా సరే ఆయన చెప్పింది చెప్పినట్లే చేస్తాను. ఈ ఒక్క మాట వినమంటే ఏంటంటే ఆయనకు బాధ.
విననుగాక విన్ను.
వినకండి.
నీకు ఇవాళ మూడింది.
ఏంటంట మాట్లాడేంట్రా?
ఏంటే నిన్ను చూసుకునేగా దాని పొగరు. జాగ్రత్త, దానికి భయం చెప్పు. విననుగాక విన్ను దాని మాట.
ఏంటండి మీరు? అరే నువ్వైనా చెప్పురా.
అందుకే నా కోపం వస్తుంది. మొన్నటికి మొన్న నేను నీటుగా బట్టలు ఉతికి, ఏంది బట్టలు ఉతికి,
ఉతికి.
ఏంటది కంఫర్ట్ అది వేసి బీరువాలో సర్ది పెట్టాను.